నమస్కారం, VedhamudraaNumerologyకి స్వాగతం. ఆ దత్తాత్రేయ స్వామి వారి అడుగుజాడల్లో నడవడానికి, అలాగే ఆయన తత్వాన్ని చాలా వివరంగా తెలుసుకోవడానికి మనకి ఆయన ప్రసాదించిన అవతారాలు అంటే షోడశావతారాల గురించి తెలుసుకుందాం. ఆ లాస్ట్ టైం నేను వీడియో చేశాను, అంటే మా మార్గశిర పౌర్ణమి రోజు స్వామివారి అవతరణ, అలాగే మనం ఎలా పూజ చేసుకోవాలి ఇవన్నీ కూడా చెప్పాను. ఎవరైనా సరే స్వామివారికి దగ్గర అవ్వాలి అని అనుకుంటే గనక స్వామివారిది చక్కగా నెలకి ఒకటి అంటే పౌర్ణమి రోజు వస్తూ ఉంటాయన్నమాట అవతారాలు. కొన్ని కార్తీక మాసం పౌర్ణమి కాకుండా తదియ విధియ షష్ఠి తర్వాత కూడా వస్తూ ఉంటాయి. అవి నేను చెప్తాను క్లియర్గా, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే పదహారు అవతారాల్లో మనకి స్వామివారిది లీలా విశ్వంభరావతారము మనకి పుష్యమాసం పౌర్ణమి రోజు స్వామివారు అవతరించారనమాట. లీలా విశ్వంభరావతారం ఏంటంటే మనందరికీ తెలిసిందే, మార్గశుద్ధ పౌర్ణమి నాడు స్వామి అత్రి వరదుడుగా అత్రి అనసూయమ్మలకి చక్కగా స్వామివారు పుట్టారు. మనం చక్కగా పూజ చేసుకున్నాము. ఆ మీకు అందరికీ చెప్పాను ఎలా చేసుకోవాలో కూడా. ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడలేదు అన్న వాళ్ళు కూడా ఈ నెల నుంచి కూడా స్వామివారి అవతారాలు చక్కగా ఏ అవతారమో తెలుసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇన్ని రోజుల ముందు ఎందుకు చెప్తున్నాను అని అంటే గనక ఆ అంటే మీరు కొంచెం అన్నదానానికి కాస్త ప్రిపేర్ అవుతారు అని చెప్తున్నాను అనమాట. ఆ రోజు మీరు అన్నం వండాలి అంటే ముందు రోజే చెప్పాను అనుకోండి, ఆ పండగ కదా, ఆ పండగ నెక్స్ట్ డే ఊరెళ్ళాలి, ఊర్లలో ఉండడం ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు కదా, కాబట్టి ముందుగానే ప్రిపేర్ అవుతారు అన్న ఉద్దేశంతోనే తొందరగా చెప్తున్నాను అనమాట. ఈ పుష్యమాసము ఆ అంటే జనవరి పదమూడో తారీఖు వచ్చింది పుష్యమాసం పౌర్ణిమ. ఆ రోజు స్వామివారు శ్రీ లీలా విశ్వంభరుడుగా అవతరించారనమాట. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అని అంటే స్వామివారు ఎప్పుడు పుట్టారంటే పౌర్ణమి రోజు బుధవారం నాడు పుట్టారు, సూర్యోదయం రోజే పుట్ సూర్యోదయానికే పుట్టారనమాట. స్వామివారి నక్షత్రం పుష్యమి నక్షత్రం. అలాగే ధ్యాన స్వరూపం, విశ్వాన్ని భరించే పూర్ణ బ్రహ్మ స్వరూపుడు, విశ్వాన్ని మొత్తాన్ని స్వామివారు భరిస్తున్నారనమాట. అంటే ధ్యాన శ్లోకం ఏంటి స్వామివారిది మరి చదువుకునేటప్పుడు అనంటే పూర్ణ బ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమస్తే సర్వసాక్షిణే. పూర్ణ బ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమస్తే సర్వసాక్షిణే అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గనక ఆ రోజు చదువుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారికి అర్చన ఏ విధానంతో చేయాలి అని అంటే స్వామివారికి అభిషేకం చేసుకోవాలి, అలాగే పుష్పాలతో పూజ చేసుకోవాలి. మీ దగ్గర కేవలం దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటం అంటే ఫోటో మాత్రమే ఉంది అని అనుకుంటే గనక ఆ చిన్న విగ్రహం చక్కగా అంగుష్ట మాత్రం ఉన్న విగ్రహం తీసుకోవచ్చు. అలా లేదండి పరిస్థితి అనుకుంటే గనక రూపాయి బిళ్ళలు రెండు పెట్టండి. అంటే ఆ స్వామివారు అనగలక్ష్మి ఉన్నట్టు అనమాట. రెండు పెట్టి ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అలాగే అభిషేకం కేవలము పురుషులు మాత్రమే చేయాలి అని మాత్రం చెప్తారు దత్తాత్రేయ స్వామికి. అలా మీ ఇంట్లో గనక మగవాళ్ళు ఎవరైనా సహకరించకపోతే గనక స్వామివారి రూపాయి బిళ్ళ అక్కడ పెడతారు కదా, అక్కడ పాదాలు ఉంటాయన్నమాట. పాదాల మీదైనా కూడా అభిషేకం చేసుకోవచ్చు. లేదు అలా కాదు, అలా చేయడానికి కూడా మాకు భయంగా ఉంది అని అంటే, నాయన నీ అభిషేకం కోసం అని చెప్పి మేము ఇది సమర్పిస్తున్నాము అని చెప్పి స్వామివారికి నీళ్ళు ఒకటి అక్కడ సమర్పించి చూయించి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఓకే. తర్వాత పుష్పాలతో పూజ అంటే ఆ స్వామివారికి పువ్వులు ఒక ఐదు రకాల పువ్వులు చక్కగా తెచ్చుకొని పూజ చేయండి. నైవేద్యం ఏం పెట్టాలి అంటే తొమ్మిది రకాల ఫలములు పెట్టాలన్నమాట. తొమ్మిది రకాల ఫలాలు అంటే మీకు గ్రేప్స్ దొరుకుతున్నాయి, ఆరెంజెస్ దొరుకుతున్నాయి, అలాగే దానిమ్మకాయలు, అరటి పళ్ళు, ఇవన్నీ ఏమైనా కూడా పెట్టచ్చు అనమాట. అలాగే మీకు ఆ ఆ రోజు స సఫలం అవ్వాలి మనకి అనుకుంటే గనక ఆవుకి బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలన్నమాట. ఇది విధానం పూజ చేసుకునేది. మీకు ఎక్కడా కూడా కుదరలేదు అనుకుంటే గోశాలలో కూర్చుని కూడా ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చక్కగా నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు. లేదు అంటే గనక పదకొండు సార్లు అయినా కానీ చదవండి. ఇక్కడ అత్రి మహర్షి అనసూయ దంపతులకు తపఫలంగా వారి పుత్రుడుగా ఈ ఇలపై దిగివచ్చిన సాకార గురుస్వరూపమైన పూర్ణ పరబ్రహ్మ తత్వమే ఈ దత్త ప్రభువు. శ్రీవారు తమ వెంటపడిన శిష్య బృందాన్ని పరీక్షించడానికి ఒక మడుగులో ప్రవేశించి వంద సంవత్సరముల అనంతరం పైకి వచ్చి చేతిలో మధుపాత్రతో ఎడమ తొడపై ఒక యువతితో సాక్షాత్కరించిన రూపమే లీలా విశ్వంభరావతారము. ఏవగించుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోగా ఇదంతా దత్త మాయ అని నమ్మి నిండు మనసుతో సేవించిన మిగిలిన శిష్యులను తరింపచేసిన అవతారమే లీలా విశ్వంభర అవతారం. కాబట్టి ఇప్పుడు మనకున్న కష్టాలన్నీ కూడా స్వామివారి మాయ వల్ల కలిగాయనో, లేదు అంటే కనుక స్వామివారు పరీక్ష పెట్టారనో చెప్పి నమ్మి, స్వామి ఈ పరీక్ష నువ్వే పెట్టావు, నువ్వే ఈ పరీక్ష నుంచి మమ్మల్ని ఉత్తీర్ణులు చేయాలంటే పాస్ చేయాలని చెప్పి స్వామివారికి దండం పెట్టుకొని, స్వామి నీ గురించి ఇంకా తెలుసుకునే అవకాశాన్ని మాకు కలిగించు, అలాగే మాలో నీ మీద భక్తి ఇనుమడింపు అయ్యేటట్టుగా చేయి, ఇంకా పెరిగేటట్టుగా చేయమని చెప్పి స్వామివారికి దండం పెట్టుకోవడం. అయితే దీనివల్ల మనకి ఏంటి ప్రయోజనము అని మీరు అనుకుంటే గనక, ఎందుకు అని అంటే ప్రయోజనం లేనిదే మనం ఏ పని చెయ్యం.
మానవ మాత్రులం కదా అనిపిస్తుంది, ఈ పూజ చేస్తే ఏంటి ఫలితం అనేది మనకు అనిపిస్తుంది. అలా ఈ ఈ పూజ చేస్తే ఏంటి అని అంటే మనకు ఉత్తరాయ పుణ్యకాలం అనేది సంక్రాంతి నుంచి స్టార్ట్ అవుతుంది కదా. ఆ ఉత్తరాయ పుణ్యకాలాన్ని చాలా మనస్ఫూర్తిగా మంచి మంచి టైంతో మంచి పూజతో మనం మొదలుపెట్టినట్టుగా అవుతుంది అనమాట. కాబట్టి అన్ని పనులు మనకి చక్కగా అన్ని పనులు ఎటువంటి అవాంతరాలు లేకుండా అవడానికి అవకాశం ఉంటుంది. అయితే వివాహం కాని వాళ్ళు, మంచి సంబంధాలు కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే విశ్వాన్ని మొత్తం భరిస్తున్నాడు స్వామి అని అంటే ఆయనకి ఇంకా ఏది కూడా అంటే అసాధ్యమైనది ఏది లేదు కదా. కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి అని చెప్పి తప్పకుండా నమ్మండి. అయితే ఎవరైతే పదమూడో తారీఖు నాడు పౌర్ణమి రోజు చేస్తున్నారో భోజనం పెట్టాలి కనీసం ఒక్కళ్ళకైనా. అలా మీరు భోజనం పెట్టాలి అని అనుకుంటే గనక శ్రీ శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ కూడా పుష్యమాసం పౌర్ణమి రోజు భోజనం పెట్టడానికి అంటే ఆ మాధుకరం చేయడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి మీరు ఎవరైనా సరే మాధుకరానికి ఇవ్వాలి అని అనుకుంటే జనవరి పదమూడో తారీఖు పుష్య
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి సంప్రదించండి.
అన్నదానం మాధుకరం చేస్తే చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి. అలా అని కేవలం శ్రీపాద తత్వమయి ఫౌండేషన్కే మీరు ఇవ్వండి అని చెప్పి నేను చెప్పను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇవ్వచ్చు. మీరే స్వయంగా వండి పెట్టాలి అని అనుకుంటే అలా కూడా చేయొచ్చు. ఉంటాను, మీ sravanthi.
శరణం ప్రపద్యే. శ్రీ.